Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఏఐజీ ఆసుపత్రిలో ఎమ్మెల్యేను పరామర్శించిన CM Revanth Reddy. MLA quarters వద్ద మీడియాతో మంత్రి కొండ సురేఖ. ఛత్తీస్గఢ్లో తమ అనుచరులతో లొంగిపోబోతున్న ఆశన్న. చికెన్ సెంటర్ యజమానిపై యువకులు కత్తులతో వీరంగం. సీనియర్ ఐపీఎస్ ఇంట్లో భారీగా బయటపడ్డ నోట్ల కట్టలు. ఇక వివరాల్లోకి వెళ్తే, బెల్టు షాపులు ఎలా నిర్వహించాలి, పోలీస్ అధికారులకు ఎవరికి ఎంత లంచాలు ఇవ్వాలని తెలుగుదేశం నేతలు మాట్లాడుకుంటున్నారు. బాండ్ పేపర్లు రాసుకుని మరీ బెల్టు షాపులు నడపాలని చర్చించుకుంటున్నారు. వీళ్లపై ప్రభుత్వం కేసులు నమోదు చేయాలి. మార్గాని భరత్, మాజీ ఎంపీ, వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి.
సిండికేట్ వ్యాపారం ఎలా చేయొచ్చు అని రేట్లు పెంచుకుని అమ్ముకుందాం, ఇంకొకటేమో బెల్ట్ షాపులు పెట్టుకుందాం, ఏ షాపు పరిధిలో ఉన్న బెల్ట్ షాపులు ఆ ఏరియాలోనే అమ్ముకోవాలి, వేరే ఏరియాలో ఉన్న షాపుల వాళ్ళు ఇక్కడ బెల్ట్ షాపులు పెట్టకూడదు. ఎక్సైజ్ సిఏల్ని ఇద్దరిని రప్పిద్దాం, వాళ్ళు కొంచెం డబ్బులు ఎక్కువ అడుగుతూ ఉన్నారు, వాళ్ళనిద్దరిని నార్త్ సిఐని సౌత్ సిఐని కూడా కూర్చోబెడదాం అని ఇంకొక మద్యం షాప్ వాళ్ళతో ఈయన బేరసారాలు చేస్తూ ఉన్నాడు. మళ్ళీ అదేదో బాండ్లు 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద బాండ్లు రాసుకోవాలంట, చెక్లు ఇచ్చుకోవాలంట.
4 గంటలు.
ఎక్సైజ్ దీనికి సంబంధం లేదండి. మనం ఇవాళ సిఏ వాళ్ళతో ఎక్సైజ్ నార్త్ సౌత్ సిఏ వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడించాము.
ఓకే.
వాళ్ళు ఏదో ఆఫర్ పెట్టారు ఇంత కావాలని.
హుహు.
అది ఈవినింగ్ సిఏ కూడా రమ్మన్నాం అక్కడికి ఆంధ్రప్రదేశ్కి.
హ్మ్. ఓకే.
ఒకసారి ఏం చేయాలి, ఎలా అమ్మాలి, అందరం కలిపి యూనిటీ ఎలా ఉండాలన్న దాని గురించి.
ఓకే. సార్, అలాగే నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి.
సార్ చెప్పండి సార్.
మీరు కొన్ని లీడ్ తీసుకొని ఏమనుకున్నామో అది ఒక పేపర్ మీద పెట్టండి సార్.
సార్
హ్యాపీ
లేదు, అదే అదే దాని గురించి చెప్పి ఏమనుకుంటున్నారంటే ఏదనుకున్నా 39 మీద బాండ్ మీద సంతకం పెట్టించాలి.
ఆ, ఆ, అంటే సిండికేట్ అయ్యేటప్పుడు రాసుకుంటారు చూడండి అలా.
అంటే 100 రూపాయల బాండ్ మీద సంతకం, అదే నేను చెప్పను అండి. 39 మీద బాండ్ మీద సంతకం ప్లస్ 39 మీద ఎవరి కేసు వచ్చినా అందరూ బరాయించాలి.
ఉమ్, ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ ఏదో కేసు పెట్టంటారు, కేసు పెట్టమంటే ఎవరికైనా
ఉమ్,
ఈయన ఏం చెప్తున్నాడంటే ఓ పేపర్ మీద పెట్టుకుందాం, రాజమండ్రి సిటీకి రూరల్కి సంబంధించి 39 షాపులు ఉన్నాయి. ఒకవేళ ఎక్సైజ్ అధికారులు ఏదైనా కేసు పెడితే అందరి మీద పంచుకుందాం అని మాట్లాడుతున్నాడు సార్ అందరూ.
కేసు పెట్టారనుకోండి, పెడితే ఆ 39 మంది కలిపి 5 లక్షల పైన అది కాదు కట్టాలి,
ఉమ్, ఉమ్,
కలిపి కట్టాలి.
ఉమ్,
ఏదన్నా కలిపి షేర్ చేసుకోవాలి.
ఉమ్,
నెక్స్ట్ ఇప్పుడు ఎవరు ఎంత కౌంటర్ ఉన్నా కూడా 2 lakhs counter ఉన్న వాళ్ళకి ఎంత మామూలు ఇప్పించాలి, 2.5 కౌంటర్ ఉన్న వాళ్ళకి ఎంత ఇప్పించాలి, 3 lakhs counter ఉన్న వాళ్ళకి ఎంత ఇప్పించాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ తర్వాత బెల్ట్ షాపులు కూడా ఒక ఏరియా వాళ్ళు ఒకరు వెళ్ళడానికి వెళ్ళలేదు.
ఉమ్,
ఏ ఏరియాకి సంబంధించిన వాళ్ళు ఆ పరిధిలోనూ ఆ ఏరియా బెల్ట్ షాప్ ఉంటే ఆ షాప్ దగ్గర కొనుక్కోవాలి,
ఉమ్,
ఈయన ఏం మాట్లాడుతున్నాడండి, బెల్ట్ షాపులు ఏ ఏరియాలో ఉన్న షాపులకి దానికి అనుసంధానంగా బెల్ట్ షాపులు వాళ్ళే పెట్టుకోవాలంట. అంటే పక్కన ఏరియాలో ఉన్న షాపుల వాళ్ళు ఈ షాపుల తాలూకా బెల్ట్ ఏరియాలో పెట్టకూడదంట. ఏ ఏరియాలో ఉన్న బెల్ట్ షాపులు ఆ ఏరియాలోనే పెట్టుకోవాలి, ఎవరికి ఎవరికి ఇబ్బందులు లేకుండా ఆ ఏరియాలో బెల్ట్ షాపులు పెట్టుకుని అమ్ముకోవాలని డైరెక్ట్గా చెప్తున్నాడు. ఈయన ఎవడండి? ఈయన తెలుగుదేశం పార్టీ రాజమండ్రి సిటీ అధ్యక్షుడు. ఈయన బినామీ, ఈయన బినామీ అనుకుంటా. ఒకసారి విందాం ఇంకా పూర్తిగా.
రెండో వాడు దోవడానికి వీల్లేదు.
ఉమ్.
ఇవన్నీ ఈవినింగ్ అన్నీ పెట్టి ఆ బాండ్ మీద సంతకం పెట్టించి.
ఓ.
నమస్తే, నా పేరు మధ్యరాబాబు అండి.
ఇది ఫుల్గా రాలేదు ఇది. ఇప్పుడు ఇంకోటి ఏం చెప్తున్నాడంటే షాప్ మీద సంతకం పెట్టించంట, బాండ్ మీద సంతకం పెట్టించి ఏ ఏరియాలో ఆ ఏరియా వాళ్ళు బెల్ట్ షాపులు అమ్ముకోవడానికి గురించి సంతకాలు పెడుతున్నారు. ఇది లీగలైజ్ చేస్తున్నారు. మరి అంటే రేషన్ కార్డు లాగా, పాన్ కార్డు లాగా, ఆధార్ కార్డు లాగా, అంటే తాగుబోతులకు కూడా మద్యం కార్డులు ఇవ్వాలి. వీళ్ళు మద్యం కార్డులు ఇస్తే ఇంకా చక్కగా డిస్కౌంట్లు లేకపోతే ఇలాంటివన్నీ కూడా ఏర్పాట్లు చేస్తారు అనుకుంటా.
ఆ, నమస్తే సార్, చెప్పండి.
ఇవి షేర్ చేసుకోవాలి.
ఉమ్,
నెక్స్ట్ ఇప్పుడు ఎవరు ఎంత కౌంటర్ ఉన్నా కూడా 2 lakhs counter ఉన్న వాళ్ళకి ఎంత మామూలు ఇప్పించాలి, 2.5 కౌంటర్ ఉన్న వాళ్ళకి ఎంత ఇప్పించాలి, 3 lakhs counter ఉన్న వాళ్ళకి ఎంత ఇప్పించాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ తర్వాత బెల్ట్ షాపులు కూడా ఒక ఏరియా వాళ్ళు ఒకరు వెళ్ళడానికి వీల్లేదు.
ఉమ్,
ఏ ఏరియాకి సంబంధించిన వాళ్ళు ఆ పరిధిలోనూ ఆ ఏరియా బెల్ట్ షాప్ ఉంటే ఆ షాప్ దగ్గర కొనుక్కోవాలి, రెండో వాడు దోవడానికి వీల్లేదు.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ ఈవినింగ్ అన్నీ పెట్టి ఆ బాండ్ మీద సంతకం పెట్టించి 1,00,000 రూపాయలు క్యాష్ కాకుండా చెక్కులు ఇమ్మని, ఎంటీ చెక్కు లేకపోతే 1,00,000 రూపాయలు చెక్కు వేసి ఇమ్మని అదంతా కూడా ఒకరి దగ్గర పెడతారు.
ఓ. ఉమ్, ఉమ్, ఉమ్.
అది బయలులో రాసుకుంటాం ఎవరి దగ్గర ఏమన్నా ఎవరు చెక్ ఇచ్చారు చెక్ నెంబర్తో సైతంగా.
ఆహా, బైలా అంట. అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం? నవ్వు వస్తుంది కూడా. బైలాలు రాసుకుంటారంట, ఒకళ్ళు బెల్ట్ షాప్ పరిధిలో ఇంకోళ్ళు దూరకూడదంట. దానికేమో 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద పూచీకత్తి కింద 1,00,000 రూపాయలు క్యాష్ కాదు, 1,00,000 రూపాయలు చెక్లు ఇచ్చుకుందాం, అవసరమైతే బ్లాంక్ చెక్లు ఇప్పిద్దాం ఈయన మాట్లాడుతున్నాడు. అంటే ఎంత దారుణంగా వీళ్ళు మద్యం వ్యాపారం చేస్తూ ఓ పక్కనేమో కల్తీ మద్యం, ఇంకో పక్కనేమో నకిలీ మద్యం, ఇంకో పక్కనేమో బెల్ట్ షాపులు, ఇంకో పక్కనేమో రేటు పెంచేసుకుని అమ్ముకుందాం, ఇంకో పక్కనేమో సిఐలకు లంచాలు ఇద్దాం. దీంట్లో ఈ లంచాలు ఇచ్చే బాపతిలో ఏపీ ఎక్సైజ్ యాక్ట్ ప్రకారంగా 37A, 39/1, 2 sections కిందన నాన్ బెయిలబుల్ అరెస్ట్ చేయాలి. నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ తీసుకుని వెళ్ళి ఇమీడియట్గా చిత్తశుద్ధి కనుక ఈ ప్రభుత్వానికి ఉంటే, ఈ కూటమి ప్రభుత్వానికి ఇమీడియట్గా పోలీసులు ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేయాలి. ఎవరెవరికి సంభాషణ చేశాడు ఇవన్నీ బయటికి తీస్తే చిత్తశుద్ధితో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ నిజంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం ప్రమేయం లేకుండా ఇది జరుగుతుంది అని అంటే ఇమీడియట్గా పార్టీ నుంచి సస్పెండ్ చేయండి, ఇమీడియట్గా అరెస్ట్ చేయండి. ఏ సెక్షన్స్ అయితే వస్తాయో ఆ సెక్షన్స్ ప్రకారంగా అరెస్ట్ చేయండి. దీంతో పాటు కరప్షన్ డైరెక్ట్గా ఒక ప్రభుత్వ అధికారులకి లంచాలు ఇద్దాము, ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి నార్త్ సిఐకి సౌత్ సిఐకి ఇద్దామని చెప్పి డైరెక్ట్ మాట్లాడుతున్నాడు. దీనికి బిఎన్ఎస్ సెక్షన్స్ కిందన 274, 276 సెక్షన్స్ కూడా దీనికి అప్లికబుల్ అవుతాయి. దీని వెనకాతలు ఎవడున్నాడు అనే దాన్ని కూడా ఖచ్చితంగా బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ,
కర్నూలు సభలో ప్రధాని నరేంద్ర మోదీ దేశంలో ఇంధనం విప్లవానికి ఏపీ ప్రధాన కేంద్రం, సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో శ్రీకాకుళం నుంచి అంగుల్ వరకు 1730 కోట్ల వ్యయంతో నేచురల్ గ్యాస్ పైప్లైన్ ప్రాజెక్టు ప్రారంభించబడింది.
देश की इस एनर्जी रिवॉल्यूशन का एक बड़ा केंद्र हमारा आंध्र प्रदेश है। चंद्रबाबू के नेतृत्व में आज यहां श्रीकाकुलम से अनुगुल तक नेचुरल गैस पाइपलाइन प्रोजेक्ट शुरू हुआ है। ये पाइपलाइन लगभग 15 लाख घरों को गैस सप्लाई देगी।
మిత్రులారా, దేశంలో ఈ ఇంధన విప్లవానికి మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒక ప్రధాన కేంద్రంగా ఉంది. మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రోజు శ్రీకాకుళం నుంచి అంగుల్ వరకు సహజ వాయువు పైప్ లైన్ ప్రాజెక్టు ప్రారంభించబడింది. ఈ పైప్ లైన్ సుమారు 15 లక్షల ఇళ్లకు గ్యాస్ సరఫరా కూడా చేయబడుతుంది.
కాంట్రాక్టుల కోసం, కమిషన్ల కోసం కొట్టుకునే మంత్రులు రాష్ట్రాన్ని ఏం రక్షిస్తారు? అడ్లూరి లక్ష్మణ్, పొన్నం ప్రభాకర్ కొట్టుకుంటున్నారు. అడ్లూరి లక్ష్మణ్, వివేక్ వెంకటస్వామి కొట్టుకుంటున్నారు. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, కొండ సురేఖ కొట్లాడుకుంటున్నారు. సీతక్క నియోజకవర్గంలో పొంగులేటికి ఏం అవసరమని పొంగులేటి మనుషులు ఉంటారు. ఇదంతా రాజ్యం నాది అని రేవంత్ రెడ్డి అంటాడని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు.
కమిషన్ల కోసం కాంట్రాక్టర్లకు రిలీజ్ చేయాల్సిన బిల్లులో 12% వాటా, 20% వాటా ఏదైతుందో ఆ వాటాల కోసం మంత్రులందరూ కూడా బహిరంగ కొట్లాడుకుంటున్నారు. ఇక వీళ్ళు రాష్ట్రాన్ని రక్షిస్తారు? ఇలా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మంత్రి గారు, పొన్నం ప్రభాకర్ గారు వాళ్ళు కొట్లాడుకుంటున్నారు. అడ్లూరి లక్ష్మణ్ కుమారు, వివేకానంద్ వీళ్ళిద్దరు కొట్లాడుకుంటున్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వరంగల్లో ఉండే మంత్రి కొండా సురేఖ వాళ్ళు కొట్లాడుకుంటున్నారు. సీతక్క నియోజకవర్గంలో పొంగులేటికి ఏం పని అని సీతక్క మనుషులు అంటారు. వీళ్ళిద్దరూ ఉన్నారా మరి నేనెందుకు లేనని చెప్పేసి కొండా సురేఖ అంటారు. అంటే ఇదంతా కూడా కమిషన్ల కోసం, ఇదంతా మీదంతా కాదు, ఇదంతా రాజ్యం నాది, నేనే మొత్తం తీసుకుంటా అని రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు. ఇలా రోహన్ రెడ్డి, ఇలా మీరు హైదరాబాదు, సైబరాబాదు, రాచకొండ కమిషనరేట్స్లో ఎవ్వరు కూడా భూమి ఓనరు సుఖంగా లేడు, ఎవ్వరు కూడా రియాల్టర్ సుఖంగా లేడు. ఎందుకంటే ఆర్ఆర్ ట్యాక్స్ అంటున్నారు. మరి ఈ ఆర్ఆర్ ట్యాక్స్ మీద ఇంటెలిజెన్స్లు నిఘా పెడతలేరా? ఈ ఆర్ఆర్ ట్యాక్స్ వెనకాల ఎవరున్నారు అనేది ఎవరు చూడడం లేదా? క్రీడా వాళ్ళని అడిగితే తెలుస్తుంది కదా. ఇవన్నీ ఏ గెస్ట్ హౌస్లలో ఈ పంచాయతీలు అడుగుతున్నాయి, ఎవరినైతే వాటి మీద నిఘా పెట్టొచ్చు కదా. తెలంగాణ భవన్ ముందర ఇంటెలిజెన్స్ పోలీసు వాళ్ళని పెట్టే బదులు అక్కడ పెట్టొచ్చు కదా. ఈ రోహన్ రెడ్డి గెస్ట్ హౌస్ దగ్గర, కొండలరెడ్డి గెస్ట్ హౌస్ దగ్గర, లేకపోతే తిరుపతి రెడ్డి గెస్ట్ హౌస్ దగ్గర, రేవంత్ రెడ్డికి ఇంకెవరెవరైతే ఉన్నారో, ఎవరో ఫహీం ఖురేషో నయీం ఖురేషో ఆయన పేరు, ఆయన గెస్ట్ హౌస్ ముంగట, వీళ్ళందరి గెస్ట్ హౌస్ల ముంగట పెట్టాలి కదా. మొన్న ఈనాడు సాక్షాత్తు ఈనాడు పేపర్లో ఒక డీసీపీ, తర్వాత ఇంకొక అగ్రనాయకుడు, ఇంకొక అగ్రనాయకుడు, ఈ ముగ్గురు కలిసి పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ దందా జరుపుతున్నారు. ఈనాడు దినపత్రికలో ఓపెన్గా వచ్చినా కూడా ఇంతవరకు ఆ డీసీపీలను ట్రాన్స్ఫర్ చేయలేదు. ఇప్పుడు వాళ్ళకే చెప్పి మీరు మమ్మల్ని జూబ్లీహిల్స్ ఎలక్షన్లో గెలిపించండి అంటున్నారు. ఇంత దారుణం జరుగుతూ ఉన్నది గవర్నమెంట్లో. ఒక్కరు కూడా పాలన మీద దృష్టి సారిస్తలేరు.
హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఓటర్లుగా స్టార్ హీరోయిన్లు. ఫేక్ ప్రచారంపై ఈసీ సీరియస్. టాలీవుడ్ హీరోయిన్లు రకుల్ ప్రీత్ సింగ్, సమంత, తమన్నా జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఓటర్లుగా ఉన్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం. ఈసీ ప్రతిష్ట దిగజార్చేలా ప్రచారం చేయడంపై పోలీసులకు ఫిర్యాదు. అటు టాలీవుడ్ హీరోయిన్లు పేరుతో ఓటర్ స్లిప్ల అంశంపై విచారణ చేపట్టిన హైదరాబాద్ జిల్లా ఎన్నికల అధికారులు.
ఛత్తీస్గఢ్లో తమ అనుచరులతో లొంగిపోతున్న ఆశన్న మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు రూపేష్ అలియాస్ ఆశన్న లొంగుబాటుకు ముందు తన సహచరుల సమక్షంలో ఆఖరి ప్రసంగం. తమ సహచరులు ఇంకా కొంతమంది పోరాడాలి అనుకుంటున్నారని, భద్రతా బలగాలను అనుసరించి జనజీవన స్రవంతిలో కలవాలని, అలాంటి వారు తమ నంబర్ 62667138163కి సంప్రదించాలని అన్నారు.
बस से तमाम जो माओवादी हैं कभी ये
Hello, sound check, hello, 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 check, hello, sound check, hello, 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 check.
Koba मार्ग पुनर्वास से और आज मुख्य धारा में लौटे माओवादी कैडर लोक न्याय मुख्यमंत्री महोदय के समक्ष, माननीय उप मुख्यमंत्री महोदय के समक्ष आज से मुख्य धारा में लौट रहे हैं। बदलाव की एक सतत पहल यह अहम निर्णय है और आज एक इतिहास बदलने वाला है। मां दंतेश्वरी की पावन धरा और संभाग मुख्यालय
प्रभावित क्षेत्रों में शांति, विकास और यथावत संकल्प के नियम यह ऐतिहासिक पुनः समावेशन केंद्र और राज्य सरकार के मार्गदर्शन में पुलिस सुरक्षा बलों, स्थानीय प्रशासन तथा सजग और जागरूक समाज के समन्वित और सतत प्रयासों का परिणाम है। शांति, संवाद और विकास पर केंद्रित निरंतर प्रयासों में सभी कैडरों को हिंसक हथियार को कानून और समाज की मर्यादा में शांतिपूर्ण और अभूतपूर्व घटनाक्रम में उनके नए सफर की ऐतिहासिक शुरुआत। नक्सल विरोधी अभियानों के इतिहास में पहली घटना क्रम में क्षेत्र में स्थायी शांति और समावेशी विकास की दिशा में एक महत्वपूर्ण मील का पत्थर साबित हो।
शायद कोई नंबर भी आप जारी करने वाले थे, उसकी बात करेंगे।
हो साथियों को, हमारा जो साथी लोग है, जो सशस्त्र संघर्ष को जारी रखना है करके जो तय किए साथी लोग भी, अभी हम जिन विषयों को लेकर हमने ये निर्णय लिया, इसमें मेजॉरिटी साथियों को तो हमारा जो तरीका है, तरीका के जो तरीका हमने लिया उस पर आपत्ति है, लेकिन वो तरीका किस स्थिति में हमने वो तरीका को अपनाया इसे समझना है करके मैं अपील कर रहा हूँ साथी लोगों को। आप लोग भी सोचना चाहिए, आप लोगों का सुरक्षा का चिंता जरूर है हमें। पहले हम बचना है, बाद में हम क्या करना है करके सोच सकते, जो मौका है उसको इस्तेमाल कर सकते हम। इसलिए सभी साथी लोग, और किसी किसी साथियों को भी जानकारी भी नहीं है, वो साथी लोगों को अभी जानकारी हो रहे, कुछ लोगों को दूसरा दूसरा राज्यों में जो साथी लोग हैं ये तो इस प्रक्रिया के बारे में क्या हो रहे ये जानकारी भी नहीं है। अभी मीडिया के जरिए ये सब तो पता चलेगा, तब आप लोग भी अगर सोचने से इस प्रक्रिया में आना चाहे तो फिर क्या तरीका कुछ तो रहना चाहिए करके मैं सोच के मैं एक कांटेक्ट नंबर, मेरा कांटेक्ट नंबर दे रहा हूँ, आप लोग इसमें कांटेक्ट कर सकते। कांटेक्ट करके करने से हम इसके ऊपर कोई कुछ भी आपका विचार भी बता सकते इसके ऊपर। और इस प्रक्रिया में आना चाहिए तो भी आप लोग कांटेक्ट करने के लिए मैं नंबर दे रहा हूँ। मेरा कांटेक्ट नंबर है 6267138163। और एक बार दोहरा रहा हूँ, 6267138163। इस पर आप लोग कांटेक्ट कर सकते, संपर्क कर सकते, मुझे ऐसा कोई कॉमरेड्स कांटेक्ट कर सकते करके मैं आशा कर रहा हूँ, साथियों से अपील भी कर रहा हूँ।
క్రికెటర్ తిలక్ వర్మను అభినందించిన అన్నయ్య చిరంజీవి గారు పాకిస్తాన్పై భారతదేశం అద్భుతమైన విజయం సాధించిన సందర్భంగా.
నాన్నగారి చేతులు శివలింగం, నీ చేతులు కుమారుడిది. <laughs>
Hyderabad Telugu Bigg Boss షోను నిలిపివేయాలంటూ పోలీసులకు ఫిర్యాదు. సమాజాన్ని తప్పుదోవ పట్టించే విధంగా ఉందంటూ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన పలువురు వ్యక్తులు. కుటుంబ విలువలను పాటించని ఇద్దరు మహిళల లాంటి వారిని బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్లుగా తీసుకుని సమాజానికి ఎలాంటి సందేశం ఇస్తున్నారంటూ నిలదీసిన ఫిర్యాదుదారులు. కర్ణాటకలో చేసినట్టు ఇక్కడ కూడా బిగ్ బాస్ షోలో బ్యాన్ చేయకపోతే మహిళా సంఘాలు, ప్రజా సంఘాలతో బిగ్ బాస్ హౌస్ను ముట్టడిస్తామని హెచ్చరిక. బిగ్ బాస్ నిర్వాహకులపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేసిన కమ్మరి శ్రీనివాస్, రవీందర్ రెడ్డి, సుకుమార్ రెడ్డి, చంద్రశేఖర్ శ్రీనివాస్. హైదరాబాద్లోని గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గురువారం పరామర్శించారు. ఎమ్మెల్యే ఆరోగ్య పరిస్థితిని వైద్యులతో మాట్లాడి అడిగి తెలుసుకున్నారు. అనారోగ్య సమస్యలతో ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు సమాచారం.
పంజాబ్లోని రోవర్ రేంజ్ డీఐజీ 2009 బ్యాచ్ ఐపీఎస్ హరిచరణ్ సింగ్ బుల్లర్ను సిబిఐ అరెస్ట్ చేసింది. ఫిర్యాదుదారుడి నుంచి లంచం డిమాండ్ చేసిన కేసులో హర్చరణ్ సింగ్ ఇంట్లో సిబిఐ అధికారుల సోదాలు జరిపారు. సోదాల్లో భారీగా నోట్ల కట్టలతో పాటు బంగారు ఆభరణాలు బయటపడ్డాయి. ప్రస్తుతం రోవర్ రేంజ్ డీఐజీగా పనిచేస్తున్న సదరు అధికారిని ఓ ప్రైవేట్ వ్యక్తితో కలిసి లంచం తీసుకున్న కేసులో అరెస్ట్ చేసినట్లు సిబిఐ అధికారులు తెలిపారు. ఓ కేసు విషయంలో ఫిర్యాదుదారుడి నుంచి 8 లక్షలు డిమాండ్ చేసినట్లు సిబిఐ బృందం తెలుసుకుంది. ఈ క్రమంలోనే చండీగఢ్లోని సెక్టార్ 21లో డీఐజీ తరపున లంచం తీసుకుంటున్న వ్యక్తిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. అనంతరం డీఐజీని అదుపులోకి తీసుకుని చండీగఢ్, పంజాబ్లలోని అతడి ఇళ్లలో సోదాలు చేపట్టింది. సోదాలలో ఐపీఎస్ అధికారి ఇంట్లో 5 కోట్లకు పైగా నగదుతో పాటు కిలోన్నర బంగారు ఆభరణాలు, స్థిరాస్తులకు సంబంధించిన పత్రాలు, మెర్సిడెజ్, ఆడి వంటి ఖరీదైన 2 కార్లను స్వాధీనం చేసుకున్నారు. 22 లగ్జరీ వాచ్లు, లాకర్ తాళాలు, 40 లీటర్ల దిగుమతి చేసిన లిక్కర్ బాటిళ్లు, పలు ఆయుధాలను సీజ్ చేశారు. ఈ నెల 10న నిరుపేద కుటుంబానికి చెందిన మీసేవ నిర్వాహకుడు కోట చిరంజీవి దారుణ హత్యలోని నిజాన్ని నిగ్గు తేల్చాలని తెలంగాణ రాష్ట్ర నేతకాని మహా సంక్షేమ సంఘం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ నేతకాని కమిటీ డిమాండ్ చేసింది. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కామెర ప్రకాష్ మాట్లాడారు.
జరిగిన దారుణ హత్య ఏదైతే ఉందో సెంటనరీ కాలనీలో మీసేవ నడుపుతున్న కోట చిరంజీవి గారు, ఆయన భార్య కూడా ఒక 2 సంవత్సరాల క్రితం చనిపోయింది. అమ్మ నాన్న కూడా చనిపోయారు. ఆయనకు ఒక బాబు ఒక పాప ఉంది. ఆయన ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఆయన మీసేవ పెట్టుకొని నడుపుతున్న క్రమంలో సంధ్యారాణి అనే ఒక అమ్మాయి, వాళ్ళిద్దరికి ఎలా పరిచయం అయిందని మనకు తెలియదు. మీడియా కథనాలు వచ్చిన తర్వాతనే ఇవన్నీ కూడా మనకు బహిర్గతమైనాయి. కానీ ఆమె సమైక్యలో ఏదో పనిచేస్తుందని విన్నాను. ఆ విషయం కూడా మనకు గత 4-5 రోజుల నుండి వార్తాపత్రికల్లో వస్తుంది. ఆ విషయం కూడా పోలీస్ అధికారులు కూడా వెల్లడించారు. మనకు గోదావరి గాంధీగిరి వార్తల్లో కూడా వచ్చింది. కానీ వాళ్ళకి ఏం జరిగిందేమో తెలియదు. కానీ కూర్చొని మాట్లాడుకోవాలి, అంతేగాని పిలిచి ఇంటి మళ్ళీ అక్కడ పిలుచుకున్నారా మరి ఏమన్నది అంటే మనకు అదొక విచారణ మన చేస్తే కానీ మనకు తెలుస్తుంది. ఏదైతే ఇప్పుడు చిరంజీవి గారి మొబైల్ ఉందో అదేవిధంగా సంధ్యారాణి గారి మొబైల్ కూడా వాళ్ళు కష్టంలో తీసుకొని ఆ కాల్ డాటా అంతా తీసి నిజ నిజాలను తేల్చాలని మేము నేతకాని మహార్ సంక్షేమ సంఘం నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు బాధితుడు చనిపోయినందుకు అది వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటే చాలా సింపుల్గా అయిపోయేటువంటి విషయాన్ని వాళ్ళు దాన్ని పక్కదో పట్టించి అతన్ని పిలిచిందా మరి ఈయన పోయిందా ఏమన్నది ఖచ్చితంగా మాకు దాన్ని నిజాలు తెలుసుకోవాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి మనకు సిట్టింగ్ జడ్జితో తగిన విచారణ జరిపించి ఆ నిందితులకు కఠినాతి కఠిన శిక్ష పడే విధంగా వాళ్ళు కృషి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అదే.
శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు ప్రభుత్వ పాఠశాల నందు అదృశ్యమైన ముగ్గురు బాలికలను పోలీసులు పట్టుకున్నారు. రోజు మాదిరిగానే మంగళవారం ఉదయం ఇంటి నుంచి పాఠశాలకు వెళ్లిన విద్యార్థులను సాయంత్రం పాఠశాల ముగియగానే ఇంటికి వెళ్లకుండా అదృశ్యమయ్యారు. తమ పిల్లలు ఎంతసేపటికి రాకపోవడంతో బంధువులు, స్నేహితుల ఇళ్లలో ఆరా తీయగా బాలికల ఆచూకీ లభించకపోవడంతో తల్లిదండ్రులు బుధవారం పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న ఎస్ఐ మక్బుల్ బాషా సిబ్బందితో కలిసి దర్యాప్తు చేపట్టారు. బాలికలు తనకల్లు నుండి ఆర్టీసీ బస్సులో మొలకల చెరువుకు వెళ్లి అక్కడ తన మిత్రులతో కలిసి అనంతపురం వెళ్లినట్లు గుర్తించారు. వెంటనే అక్కడికి వెళ్లి బాలికలను పట్టుకుని వారి తల్లిదండ్రులకు అప్పగించారు. తప్పిపోయిన 7 గంటల్లోనే తమ పిల్లలను తమకు అప్పగించడంతో పోలీసులు స్పందించిన తీరుపై తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు.
సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలంలో నిన్నటి దినం జెడ్పీహెచ్ స్కూల్ నుండి ముగ్గురు అమ్మాయిలు ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పపెట్టకుండా స్కూల్ వదిలిన తర్వాత స్కూల్ నుంచి వెళ్లిపోవడం జరిగింది. ఈరోజు ఉదయం ముగ్గురు అమ్మాయిలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు కంప్లైంట్ ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు ఈరోజు నల్లచెరువు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసిన తర్వాత మా ఎస్పీ సార్ గారి యొక్క ఉత్తర్వుల మేరకు ముగ్గురు అమ్మాయిల్ని ఈరోజు సాయంత్రం 5 గంటల లోపు వాళ్ళు ఎక్కడున్నారు ఏమనేది ట్రేస్ అవుట్ చేసి వాళ్ళ పేరెంట్స్కి ఈరోజు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. రేపు ఉదయం మళ్ళీ వాళ్ళను సిడబ్ల్యూసి ముందు ప్రొడ్యూస్ చేసి వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డ్ చేసి వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.